నమస్కారం అండి. నా పేరు డాక్టర్ రవికుమార్ అండి. ఈరోజు మనము piles ప్రాబ్లమ్స్ గురించి డిస్కస్ చేద్దాం. piles చాలామందికి వచ్చే ప్రాబ్లమ్స్. వందలో తొంభై మంది కూడా piles నుంచి బాధపడుతుంటారు. ఎందుకంటే ఇప్పుడున్న లైఫ్ స్టైల్లో, ఇప్పుడున్న మన లైఫ్ స్టైల్, మనం తీసుకునే ఆహార పదార్థాలు బట్టి, మనకు ఆ అలవాట్లు బట్టి ఇప్పుడున్న లైఫ్ స్టైల్లో కంపల్సరీ చాలామందిలో కూడా piles ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఈ piles అనేటివి రావడానికి మేజర్ కారణాలు ఏంటో తెలుసుకుందాం. మొదటి కారణం కాన్స్టిపేషన్, మలబద్ధకం అని చెప్పొచ్చు. ఇప్పుడు కాన్స్టిపేషన్, మలబద్ధకం అనేది ముఖ్య కారణం. ఎందుకంటే మోషన్ మనము టైట్గా వెళ్ళినప్పుడు మలద్వారం దగ్గర ప్రెజర్ గురైపోయి అక్కడ మనకు బొడిపె లాంటివి, రక్తనాళాల ఉబ్బెత్తులు అనేటివి బయటకు రావడం జరుగుతుంటాయి. దాన్ని మనం piles అంటాం. ఈ పైల్స్లో మన కాన్స్టిపేషన్ అంటే మోషన్ ఫ్రీగా లేకపోవడం వల్ల, మోషన్ ఫ్రీగా రాకపోవడం, మోషన్ టైట్గా రావడం, రెండు రోజులకు ఒకసారి మోషన్కి వెళ్ళడము, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకు piles వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇంకొకటి మేజర్ ఇష్యూ ఏంటంటే గ్యాస్ ప్రాబ్లం, గ్యాస్ట్రైటిస్. అంటే మనకు కడుపులో గ్యాస్ట్రిక్ అల్సర్స్ ఉన్నా, పెప్టిక్ అల్సర్స్ ఉన్నా, ఎలాంటి అల్సర్స్ ఉన్నా మన కడుపు అంతా టైట్గా పట్టేస్తుంది, డైజెషన్ సరిగ్గా అవ్వదు, ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ ఉంటాయి వాళ్ళకు. ఆ ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ ఉండి దానివల్ల గ్యాస్ ఫామ్ అయిపోయి అది మళ్ళీ ఏమవుతుంది, మలబద్ధకానికి దారితీస్తుంది. అంటే మళ్ళీ మోషన్ ఫ్రీ అవ్వదు, మళ్ళీ లాస్ట్ piles ప్రాబ్లం వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇలా గ్యాస్ వల్ల రావచ్చు, అలాగే మన కాన్స్టిపేషన్ ప్రాబ్లం వల్ల రావచ్చు. ఇవన్నీ కాన్స్టిపేషన్ ప్రాబ్లము, గ్యాస్ట్రైటిస్ రావడానికి ముఖ్య కారణం ఫుడ్. అంటే మనకు సరైన ఆహార పదార్థాలు తీసుకోకపోవడం, ఎక్కువ జంక్ ఫుడ్స్ ఎక్కువ తీసుకోవడము, ఫాస్ట్ ఫుడ్ ఎక్కువ తీసుకోవడము, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో ఎక్కువ ఆయిల్ పదార్థాలు తీసుకోవడము, అలాగా మెయిన్. ఇప్పుడు గ్యాస్ ప్రాబ్లం ఉంది, గ్యాస్ ప్రాబ్లం రాకుండా ఉండాలంటే మనం తీసుకునే ఆహారం జాగ్రత్తగా తీసుకోవాలి. అంటే ఎక్కువసేపు నమిలి తినాలి. చాలామంది ఏం చేస్తుంటారంటే టీవీ చూసుకుంటూ తింటారు, ఫోన్ చూసుకుంటూ తింటారు, అంటే ఎవరితో పక్కన ఫ్రెండ్స్ తోటి మాట్లాడుకుంటూ, ఫ్యామిలీతో మాట్లాడుకుంటూ తింటారండి. దానివల్ల వాళ్ళకు ఎక్కువ నమలలేరు, కొంచెం నమిలి మింగడం జరుగుతుంది. దానివల్ల ఇండైజెషన్ ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతాయి. కాబట్టి మనం ఫుడ్కు టైం తీసుకోవాలి, ఒక హాఫ్ అన్ అవర్ టైం తీసుకుని అయినా పర్లేదు, ఎక్కువసేపు నమిలి తినాలి. దానివల్ల మీరు గమనించండి, మంచి డైజెషన్ అవుతుంది, మీకు స్టమక్ కూడా హెవీ ఉండదు. ఎక్కువసేపు నమిలి తినడం వల్ల మీరు కొంచెం తిన్నా కూడా సాటిస్ఫాక్షన్ ఉంటుంది, మళ్ళీ ఎక్కువ గ్యాస్ కూడా ఫామ్ కాకుండా ఉంటుంది. ఎందుకంటే మీకు స్టమక్కి లోడ్ ఇవ్వట్లేరు, స్టమక్కి కష్టపెట్టట్లేరు, మీరు నోట్లోనే డైజెషన్ చేస్తున్నారు. కాబట్టి స్టమక్ చాలా ఈజీగా ఉంటుంది, హాయిగా ఉంటుంది. మీరు ఫాస్ట్ ఫాస్ట్గా తినడం, దాన్ని నమలకుండా సరిగ్గా సగం నమిలి సగం తినడం, అలా చేయడం వల్ల ఫాస్ట్ ఫాస్ట్ తినడం వల్ల అది అరగదు. ఇంకోటి ఏం చేస్తుంటారు, తినేటప్పుడు నీళ్లు తాగుతుంటారండి. తినేటప్పుడు ఎప్పుడు నీళ్లు తాగొద్దు. మీరు తినండి, తిన్న తర్వాత ఒకవేళ మధ్యలో మీకు వాటర్ తాగాలని ఉంటే ఒక ఒక రెండు సిప్స్ వాటర్ తాగండి కొంచెం, కానీ ఎక్కువ వాటర్ తాగొద్దు. మీరు మొత్తం తినడం అయిపోయిన తర్వాత ఒక పది నిమిషాల తర్వాత మీరు నీళ్ళు తాగండి, అప్పుడు మీకు మంచి డైజెషన్ అవుతుంది. చాలామంది ఏం చేస్తుంటారు, సార్ మాకు నీళ్ళు బాగా తాగుతామండి, వాటర్ ఫుల్ తాగుతామంటారు. ఆ వాటర్ తాగే విధానంలో కూడా ఉంటుంది. మనం తిన్న వెంబటి మనం నీళ్ళు తాగొద్దు. అవసరం అనుకుంటే తినే ముందు ఒక half an hour one hour ముందు వాటర్ తాగండి, ఇబ్బంది ఏమి ఉండదు. భోజనం తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత నీళ్ళు తాగితే చాలా మంచిది. అది డైజెషన్ అయ్యే టైంలో మనం మళ్ళీ వాటర్ ఇచ్చామనుకోండి డైల్యూట్ అవుతుంది, డైజెషన్ సరిగ్గా అవ్వదు ఫుడ్ లోపల. ఇది మెయిన్గా మనం గుర్తుంచుకోవాలి. ఇంకోటి ఏంటంటే పండ్లు తినాలండి. పండ్లు తింటే ఏంటంటే ఫైబర్, మీకు మంచి ఫైబర్ వెళ్తుంది, పేగులు క్లీన్ అవుతాయి. మనం నైట్ టైం మీరు పడుకునే ముందు ఒక ఎనిమిది గంటలకు కానీ ఏడున్నర ఎనిమిది తొమ్మిది గంటలకు కానీ మీరు పండ్లు తినండి. ఏ పండ్లైనా పర్లేదు. ఫ్రూట్స్ తింటే ఏమవుతుందంటే డైరెక్ట్ ఫైబర్ మీకు వెళ్తుంది కాబట్టి డైజెషన్ని పెంచుతుంది. రాత్రి మీరు మార్నింగ్ లేస్తే ఫ్రీ మోషన్ అయ్యేలాగా ఉంటుంది. ఇలాంటివి చేసుకుంటే మీకు piles రావు. ఇప్పుడు చాలామంది ఏం చేస్తుంటారు, piles వచ్చాక బ్లీడింగ్ అవుతుంది సార్, కొంచెం రక్తం పడుతుంది, అక్కడ విపరీతమైన నొప్పి ఉంది, విపరీతమైన మంట ఎక్కువగా ఉంది, మరి ఇప్పుడు నేను ఏం చేయాలి, ఆపరేషన్కి వెళ్ళాలనా, మరి ఇప్పుడు నేను ఆపరేషన్కి వెళ్తే పర్మనెంట్ తగ్గుతుందా సార్ అని చెప్తుంటారు. ఆపరేషన్కి వెళ్ళినా క్యూర్ అవ్వదు piles, ఎందుకంటే మన లైఫ్ స్టైల్ బట్టి ఉంది, మనం తీసుకునే ఆహార పదార్థాల బట్టి ఉంది. కాబట్టి ఆపరేషన్ చేయించుకుంటారు, పోనీ ఇబ్బంది పడుతున్నారు, ఫాస్ట్ తగ్గాలని చేయించుకున్నారు. మళ్ళీ ఆరు నెలల వన్ ఇయర్ తర్వాత మళ్ళీ అదే డైట్ మెయింటైన్ చేస్తే మళ్ళీ వస్తుంది. ఇప్పుడు కొంచెం మందు ఎక్కువ తాగే వాళ్ళు ఉంటారు, స్మోకింగ్ ఎక్కువ చేసే వాళ్ళు ఉంటారు, అలాంటి వాళ్ళు కూడా piles వస్తాయి. కాబట్టి డైట్ ప్రాపర్గా మెయింటైన్ చేసుకోవాలండి. ఇప్పుడు మన దాంట్లో కొంతమంది ఏం చేస్తుంటారు, సార్ మేము థ్రెడ్డింగ్ తాడుతో చేయించుకున్నాం సార్, piles థ్రెడ్ వేసి కట్టారు గట్టిగా, సో piles తగ్గిపోయాయి మళ్ళీ వచ్చాయి సార్ అని ఎక్కువ మంది వస్తుంటారండి నాకు. అలాంటి వాళ్ళు కూడా మన దగ్గర వాడుతున్నారు. అంటే మన దగ్గర ఆపరేషన్ లేకుండా పైల్స్కు మనం మెల్లమెల్ల కరిగేలాగా, మోషన్ ఫ్రీగా ఉండేలాగా, డైజెషన్ సరిగ్గా జరగ జరిగేలాగా, వాళ్ళ గ్యాస్ ఫామ్ కాకుండా మెడిసిన్స్ ఇస్తామండి. అవి కొన్ని నెలల పాటు అలా వాడితే పేగులు మొత్తం క్లీన్ అవుతాయి, ఇంటెస్టైన్ మొత్తం క్లీన్ అవుతుంది. దాని తర్వాత మీకు మార్నింగ్ లేవగానే ఫ్రీ మోషన్ అవుతుంది, మీకు piles ఉండవు. కామన్గా నైంటీ పర్సెంట్ మందిలో బయటకు కొంచెం లైట్గా వస్తుంది piles, కానీ ఇబ్బంది పెట్టవు. కానీ ఎక్కువగా మనకు బ్లీడింగ్ ఉన్నప్పుడు ఇబ్బంది పెడుతుంది, మోషన్ మనకు టైట్గా వెళ్ళినప్పుడు ఇబ్బంది అవుతుంది. కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తగా మంచి ఆహార పదార్థాలు తీసుకుంటూ మన హోమియోపతి మెడిసిన్ సపోర్ట్ తీసుకుంటే మీకు మంచి శాశ్వత పరిష్కారం అనేది అవుతుందండి. నమస్కారం అండి.